శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి ఆశీస్సులతో కారంపూడి మండల ఆర్యవైశ్య కార్తీక మాస వన సమారాధన కార్యక్రమం 26/10/2025 ఆదివారం శ్రీ సత్యనారాయణ స్వామి వారి వ్రత మహోత్సవ కార్యక్రమం. స్థలం స్వయంభూ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం, సింగరొట్ల. 26/10/2025 ఆదివారం ఉదయం 8 గంటల నుండి అంకాలం గుడి సెంటర్ నుండి బస్సులు బయలుదేరును. ఉదయం 9 గంటలకు సామూహిక శ్రీ సత్యనారాయణ స్వామి వారి వ్రతాలు, మధ్యాహ్నం 12 గంటలకు వనభోజనాల కార్యక్రమం, మధ్యాహ్నం 1 గంటకు ఆర్కెస్ట్రా కలదు, సంగీత విభావరి, సరిగమ ఆర్కెస్ట్రా. వ్రతం మీద కూర్చునే దంపతులకు స్వామివారి పటము రూపు కమిటీ వారు ఏర్పాటు చేయడం జరిగింది. పూజా సామాను మొత్తం కూడా వ్రతం మీద తెచ్చుకోవడానికి మీ ఇంటి వద్దకి పాంప్లెట్ వస్తుంది. దాని ప్రకారంగా వ్రతానికి కావాల్సిన సామాను తెచ్చుకోవాల్సిందిగా కోరటమైంది. అదేవిధంగా అక్కడ ఈ సంవత్సరం ప్రత్యేకంగా 2 గ్రాముల బంగారు రూపుతో కలిపి లడ్డుపాట నిర్వహించడం జరుగుతుంది. కావున యావన్ మంది భక్త మహాశయులందరూ కూడా 26/10/2025 ఆదివారం జరిగే వన సమారాధన కార్యక్రమానికి అందరూ కూడా ఆర్యవైశ్యులు అందరూ కూడా జయప్రదం చేసి కారణం భక్త మహాశయులందరూ కూడా స్వయంభూ సింగరుట్ల లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం వద్ద జరిగే ఆర్యవైశ్య కార్తీక మాస వన సమారాధన కార్యక్రమానికి జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. శ్రీ లక్ష్మీనరసింహస్వామినే నమః.